అయిపోయింది కదా, కలుపు. నాన్న నీ మీద పడితే నువ్వు తట్టుకుంటావా? ఇది
తట్టుకోడు, పరిగెత్తుతాడు.
చూసుకో.
ఇవాళ వంట విష్ణు
కౌలు నువ్వే నా వద్దులే.
వాళ్ళ డాడీ.
దాని సింకులు అయిపో.
ఇవాళ అంట్లు తోమేది కూడా విష్ణుప్రియ.
నువ్వే కలపాలి.
అంట్లు తోమేది. అబ్బో చేసేవాళ్ళు కూడా చెప్పరేమో కదా బావ, ఏం మాట్లాడా మళ్ళీ వీడియోలో పెడతాను కదా.
కలుపు. నువ్వు ఒక దండం, నీకు వీడియోలకు ఒక దండం, నన్ను వదిలే. ఇంకా నేను పోయి కలుపుతా.
కలుపు.
ఎలా?
ఇప్పుడు కూతురికి చేత అవ్వట్లేదని తండ్రి గారు కలుపుతున్నారు చికెన్. ఇవన్నీ మేము నేర్పించిందా బావ నీకు?
నాకు ఎవ్వరు నేర్పిలేదు, నాకు నేనే నేర్చుకున్నా.
ఆమెకి నాన్న ఆమె చెప్పేవి, ఆమె గురించి చెప్పేవేమో కట్ చేస్తుంది, నీవేమో పెట్టిద్ది.
డిష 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 డిష.
ఏది బాస్మతి ఒక ప్యాకెట్ తేపో.
ఎస్ ఎస్ అది బొమ్మే.
ఇదిగో.
డబ్బులు 500 ఇస్తున్నావు,
అయ్యా ఉన్నాయి చిల్లర్లే చిల్లర్లే.
చిల్లర కావాలన్నాడు కదా నాన్న. ఇంకా
ఇదిగో ఆడ ఆడ
1500.
పసుపు పసుపు
పచ్చుప్ప పసుపు ఎందుకు వేస్తారు పసుపు కూరల్లో?
మొత్తం వేసి
ఏ టేస్ట్ బాగా రావడానికి, కలర్ బాగా రావడానికి.
కాదు, యాంటీబయాటిక్. కలదిప్పు చెప్తుంది, కలిగి పెట్టు.
కల తిప్పు కలియబెట్టు, రెండింటికి తేడా ఉంది. ఏమైనా మాట్లాడతావా? చీ మళ్ళీ పెడతా నేను. ఇంక రేపటి నుంచి ఇంకా వంటకి నేను రెస్ట్ ఇస్తున్నా అనమాట.
నేను
ఏ చీ, నాకు వంట రాదు ఏం రాదు, ఊరికే చేస్తున్నా అట్లా కలిపి అది.
అబ్బా ఇంకొకసారి వంటగదిలోకి వస్తే ఇంక వాళ్ళే హ్యాండ్ ఓవర్ తీసుకోవాలి.
ఏ నేను డబ్బులు ఇస్తే వెళ్ళి తెస్తా.
డబ్బులు ఇచ్చాక మీ నాన్నకి 500.
నాకాడిచ్చావు. ఇటు చూడండి, ఇటు ఇటు. ఇప్పుడు దీనికోసం నేను షాప్కి వెళ్ళి రావాలి.
ఇదిగమ్మా మళ్ళీ బాస్మతి అది కూడా తింటదిలే.
బాస్మతి రైస్
దీన్ని అలా అలా చేస్తే దాన్ని బాధపడుతుంది మరి, దాన్ని అలా తినదు.
ఎందుకు? ముడి బియ్యం కొంచెం వండుతా, చిన్న గ్లాసు గిన్నెలో పోసి వండుతా, అది తినదు మళ్ళీ.
చిన్న గ్లాస్ ఉండడానికి.
సో
నాకు వచ్చిన ఐడియా ఎవరికి రాలేదు తెలుసా ఇప్పటి వరకు.
ఏ ఐడియా వచ్చిందమ్మా నీకు చెప్పు?
అన్నం పడకుండా చేయొచ్చు ఇది.
మామూలుగా ఇట్లా నీళ్ళతో ఇట్లా అని కూడా చేయొచ్చు.
నీలాంటి
అయితే ఫ్రై చేస్తున్నాము, ఇంకా బాగా ఫ్రై అవ్వాలి, గోల్డెన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేయాలి ఆనియన్స్.
నేనైతే వాటర్ బాటిల్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను.
ఈ ఆనియన్స్ వచ్చేసి పలావ్ పైన వేయటానికే.
ఫ్రెండ్స్, పలావ్లోకి అయితే ఆకు, లవంగాలు, యాలుక్కాయలు, దాల్చిన చెక్క ఫ్రై చేస్తాం.
ఇది కరివేపాకు.
ఓకే, చికెన్ అట్లా కరివేపాకు వేయంగానే అట్లా సౌండ్స్ రావాలి.
కాకపోతే పక్కన ఉన్న వాళ్ళని సౌండ్ చేసేటట్టు కొట్టాలి.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో వేసింది చూడండి, అట్లా చినుకులు పడాలి,
చినుకులు పడుతుంది కాదు మరి, చిటపట్లాడాలి.
చిటపటలాడాలి.
అలా ఇది ధనియాల పొడి ఎక్కడ?
సో అది ధనియాల పొడి, ఫ్రెండ్స్.
ఒకటి తీసుకో, మాకు అవసరం లేదు.
పసుపు తీయనా అది ఎక్కడ పెట్టావు?
ఇంకో పసుపు ఇక్కడ ఉంది.
ఇటీ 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 నాన్న.
ఇవాళ సండే స్పెషల్ మాకు విష్ణు వాళ్ళ డాడీ చేసే బిర్యానీ చికెన్. మీకు కూడా కావాలంటే చెప్పండి, వాట్సాప్లో పెడతాం. ఏం విష్ణు
రుచి బాగాలేకపోయినా వాట్సాప్లోనే తిట్టండి, ఇంటికి రామాకండి.
సర్లే పెడదు.
ఏంది?
రుచి బాగాలేకపోయినా వాట్సాప్లోనే తిట్టండి, ఇంటికి రామాకండి.
కామెంట్ పెట్టండి, రిప్లై ఇస్తాం.
ఏంటన్నా ఆనియన్స్ అసలు ఉడకట్లే, పట్టట్లే.
మీ అమ్మోళ్ళు తిన్నారా బావా నీ చేతి వంట ఎప్పుడైనా?
ఎప్పుడూ తినలేదు నాకు, మా అమ్మకి అంత అదృష్టం లేదు.
ఏంటిది? ఏందన్నా?
ఎందుకని నువ్వు చేయలేదా ఉద్యోగం చేసేటప్పుడు, జాబ్ చేసేటప్పుడు?
చేయలే. ఏ దీన్ని ఎండు కొట్టరా, కాదు దాన్ని ఎండు కొట్టరా.
సో ఫ్రెండ్స్, ఇప్పుడే పలావ్లోకి అయితే వాటర్ పోయడం జరిగింది. ఇప్పుడు ఉప్పు వేస్తారు. చూసా ఎట్లా గుర్తుపెట్టుకున్నారు బావ? నవ్వుతారు. అరే ఉప్పు ఏందో వేసారా? కాదు, నువ్వే నూనె పెట్టావు. అది దేని మీద పెడితే దాని మీదే నూనె అదంతా. హలో, అదంతా నూనె లేయి. ఇప్పుడు ఉప్పు.
నువ్వు
అది వస్తే ఏదైనా చేపిస్తాం, అది గొడవ చేయించకుంటే చాలు.
నేను అందుకే లేపొద్దనేది హరిని. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఏం జరుగుతుంది బావా చెప్పు.
ఏదో జరుగుతుందో జరుగు.
ఇప్పుడు ఏం చేస్తున్నావు చెప్పు.
ఏడుస్తున్నాం.
చెప్పట్లే కానీ ఫ్రెండ్స్ నేను చూపిస్తా. ఇదిగోండి ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అవుతున్నాయి, గోల్డెన్ కలర్ రావాలి. ఇక్కడైతే బిర్యానీకి వాటర్ పోసాము. వాటర్ ఏం తక్కువ ఉన్నాయి.
బిర్యానీ ఎన్ని గ్లాసులు పోసాం?
ఎన్ని గ్లాసులు పోసావు?
3 గ్లాసులు కదా.
6 గ్లాసులు ఉన్నాయి వాటరు. మరేంది ఏం కనపడట్లే.
అది పెద్దది, అది పెద్దది.
సో ఇక్కడైతే చికెన్ లాస్ట్కి వచ్చింది.
సిమ్లో పెట్టు, సిమ్లో.
పులుసు కాదు, జస్ట్ ఉడకబెట్టి ఇది చేస్తాం అనమాట బిర్యానీలోకి. ఇక్కడైతే చికెన్ ముక్కలు ఉడికినాయి. ఇందులో వచ్చేసి కారం, ఉప్పు, ధనియాల పొడి వేస్తే అయిపోయింది చికెన్. I like chicken. నీకు బావా?
I like mutton.
Mutton, కానీ మాకు చికెన్ అంటేనే ఇష్టం.
కేక్ కట్ చేస్తుంది. ఏంది ఇది ఇంత గట్టిగా ఉంది?
నాన్న
వచ్చింది.
అమ్మా వయ్యారి,
100 రూపీస్ అంట పెద్దది, 80 రూపీస్వి లేవంట.
సరే
అంత కూల్ డ్రింక్ అయితే హరి పటాష్ అయిపోయింది అది.
దాన్ని చూపి మాకు.
నా కోసము, నాన్న కోసము, నీ కోసము, హరి కోసం కాదు నాన్న.
అబ్బా
అంతే అంతే అంతే.
అది కావాలంటే
అసలు హరికి ఇవ్వకుండా మీరు తాగగలరా చెప్పండి ఒకసారి?
నాన్న హరి కావాలంటే పోయి దాన్ని తెచ్చుకోమన్నా.
విష్ణు హరికి తాగకుండా మీరు తాగుతారా?
కావాలా నాన్న కూల్ డ్రింక్ పోసినా చెప్పు.
వద్దు నాన్న,
మమ్మీ పోయి మమ్మీ
నాకు పోయి నాన్న తాగి పడిపోతా, ప్లీజ్ నాన్న.
సరే దా నువ్వు.
ఏమేసావు?
3 స్పూన్లు వేసా.
నిజాలు
విష్ణు ఇటు చూడు ఒకసారి ఫోటో. Very good. Vishnu ఏం చేస్తున్నావు?
నాకు ఇష్టమైన సబ్జా.
సబ్జా వాటర్ అవి
నీళ్ళు చక్కెర వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
ఎవరు తాగమన్నారు? మీ డాడీ తాగుతాడా?
హెల్త్కి మంచిది, హెల్త్కి మంచిదని తాగమన్నాడు. డాడీ కూడా తాగుతాడు.
అందుకని నువ్వు గిన్నెలో నానైతే ఏమో ఈగలు పట్టవు.
నాన్న నానే చూసుకో.
నాకు తెలుసులే హరిలే.
హరి ప్లీజ్ సైడ్ అమ్మా, సైడ్. అమ్మా హరి నీకు సపరేట్గా అన్నం వండిందిలే అమ్మ.
ఇది
నేను కోస్తా.
ఏమవుతుంది?
ఎక్కడ గారి పప్పు చెక్క? ఇదిగోండి, నిన్నటి నుంచి స్నానమే చేయలేదు ఫ్రెండ్స్, అదే డ్రెస్ మీద ఉంది మారి. ఏమైంది? సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే చికెన్ లాస్ట్లోకి వచ్చింది.
ఒకసారి వేస్తాను, ఇంకొకటి.
ధనియాల పొడి వేస్తున్న విష్ణుప్రియ
ఇంకొకటి.
వాళ్ళ నాన్న డైరెక్షన్లో. ఇవాళ అయితే నాకు రెస్ట్ ఫ్రెండ్స్, వంటకైతే నాకు రెస్ట్, వీడియో తీయటం వరకే నా పని ఇవాళ.
కొంచెం దాంట్లో కూడా
ఇదిగోండి ఆ వంటకి ఇప్పుడు ఇన్ని గిన్నెలు వేసారు, ఇప్పుడు ఇవన్నీ తోముకుంటూ కూర్చోవాలి.
ఇది పొద్దున్నే, నిన్న నైట్ది.
నిన్న నైట్ తిన్నాం, అసలు వంట చేశాను నేను.
అయినా ప్లేట్లు ఉన్నాయి.
ఊరు నుంచి వచ్చాము, బయట తిన్నాం ఫ్రెండ్స్. పొద్దునే ఉప్మా చేశాను, ఉప్మాకి ఇన్ని గిన్నెలు పడతాయా, ఎన్ని ప్లేట్లు పడతాయా?
కలపెట్టాలి నీట్గా.
మర్చిపోయా.
ఇట్లా పచ్చిమిరకాయలు మధ్యకు కోసి పలావులో వేయాలి. అట్లా ఇసిరేయాలి, ఇసిరేస్తేనే.
నా కోసం తెచ్చుకున్నా నేను అది.
సో ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ గంతులు ఎందుకు వేసిందో మీకు తెలియాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి.
హరి వస్తే మొత్తం అయిపోయింది.
నేను ఏ స్నానం చేసావా విష్ణు? నువ్వు వెళ్ళి స్నానం చేయకూడదు.
నా కోసం తెచ్చుకున్నా అది. ఏంటిది? Cool drink.
ఇప్పుడైతే వీళ్ళు కూల్ డ్రింక్స్ కోసం గొడవ పడుతున్నారు.
అమ్మ గొంతు పిసుకుతుంది ఇది.
హరి కొడతా
నిన్ను తంతా.
హరి ఎందుకు హరి
నా కోసం తెచ్చుకున్నా నాన్న, హరికి ఇస్తే మాత్రం కొట్టి పెడతా.
పైన పైన పైన.
మొన్న కూడా చెప్పకుండా ప్యాకెట్లు ఉన్నాయి.
గొడవ చేయకుండా.
అది అక్క తెచ్చుకుంది అది దానికే.
మొత్తం కాదు, తొన్నం కాడికెళ్ళి పడతావు. కావాలంటే పోయి నువ్వు తెచ్చుకో ఇప్పుడు డాడీ
ఏ చాలు చాలు, అది దీంట్లోకి.
తెలుసు.
నువ్వు ముట్టుకుంటే వాడు కూకొని నేను
ఆగరా.
కొట్టమంటావా ఏది విష్ణు?
ఆపు.
ఆమె కూడా అడుక్కుంటది. ఏ హరి నువ్వు అడుగు, హరి నువ్వు అడుగుపో నాని, హరి అడుగుపో. చీ బర్రె కొట్టు చూద్దాం.
విష్ణు, హరి విష్ణు దగ్గర రిక్వెస్ట్ చేసుకుందాగు. అక్క ఇవ్వమను.
నీట్గా అక్క యువ కూల్ డ్రింక్ అను, అక్కాను
అక్క నాకు కూడా ఇవ్వాలి. అక్క విష్ణు కాదు అక్క,
ఇంకైతే ఇయ్యదు.
ఇయ్యదురా. అది ఇయ్యదు, అది ఇయ్యదు. నువ్వు మరి ఏ నా కోపం వస్తే సావు కొడతా.
హరి తన్నులు తింటావు.
ఆగు. దానికి కాదు, నీకు కూడా ఇస్తా. తెచ్చింది అది.
హరి అదే తెచ్చింది, నీకు ఇస్తుంది గ్లాస్కి.
దాని దగ్గర ఉన్న డబ్బులతో తెచ్చింది. నువ్వు చెప్పు అక్క నాకు కూడా చెబుతున్నా.
దాని డబ్బులతో తెచ్చుకుంది.
దాన్ని అడుగు. నీ దగ్గర డబ్బులు ఉండాలి, దానికి నేను ఇచ్చానా? నువ్వు దాన్ని అడుగు, అక్క కూల్ డ్రింక్ ఇవ్వను అడుగు, అడుగు.
రిక్వెస్ట్ చేయి హరి, ప్రేమగా అడుగు.